గవర్నమెంట్ హాస్పిటల్ సూర్యాపేట ఏరియా హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా చేయడం జరుగుతుంది. వారికి ఆరు నెలల నుంచి జీతాలు అందట్లేదన్న విషయం మీద ఈ రోజున ధర్నా కార్యక్రమం చేపడుతుంటే దానికి ఎటువంటి ప్రతిస్పందన లేదు. దానికి విసిగెత్తి ఒక ఫ్రస్ట్రేషన్లో అతను ఆరు నెలల నుంచి మెడిసిన్స్ వాడాలి, వాళ్ళకి నలుగురు ఆడపిల్లలు ఇంట్లో వెళ్ళట్లేదు అన్న బాధతో ఈ రోజున అతను ఒక అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఈ రోజున సూసైడ్ సూసైడ్ అటెంప్ట్ చేసుకొని తన ఇంట్లో ఉన్నటువంటి లైజాల్ తాగటం జరిగింది. దానికి ఎండోస్కోపీ ఇక్కడ చేయడానికి ఇక్కడ వసతులు లేవని చెప్పేసి ఈ రోజున ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయారు. ఇంత పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో ఎండోస్కోపీ కూడా లేదని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ పోయే పరిస్థితి ఎందుకు వచ్చింది, అంత దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. మరొక విషయం ఏంటంటే వారు మూడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నప్పటికీ కనీసము వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఫలానా రోజు ఇస్తాము, ఫలానా రోజు చేస్తాము అని చెప్పేసి చేయాల్సింది పోయి గత సంవత్సరం కూడా సేమ్ ఇట్లనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఆపితే ఒక అతను సూసైడ్ చేసుకున్న తర్వాతనే మాకు జీతాలు వచ్చినాయి అనేది ఒకటి వాళ్ళ మనసులో ఉంది. నేను మొన్న వచ్చినప్పుడు కూడా ధర్నాలో మాట్లాడినప్పుడు నేను చెప్పాను, అక్కడ ఏదో ఒక సూసైడ్ చేసుకుంటేనే మీకు జీతాలు వచ్చినాయి అన్న దాని మీద మీరు అటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు, మీరు అందరూ ధైర్యంగా ఉండాలి. మనం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి పోరాడో తీసుకొచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇట్లాంటి దుస్థితి ఉండటం నిజంగా దౌర్భాగ్యం. మీరు పోరాడాలి కానీ అట్లాంటి ఏం చేసుకోవద్దు అని చెప్పాము. కానీ రెండు రోజులలోనే మళ్ళీ వారు ఎవరో సూసైడ్ చేసుకున్నారు ఒక నిరు ఉద్యోగి అని చెప్పేసి అనగానే మేము ఒక ఎమ్మటే తక్షణమే ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా దౌర్భాగ్యం. ఆయన పరిస్థితి కూడా అలానే ఉంది. పాపం అతని ఆరోగ్యం కోసం అతను మందులు వాడాలి, ఇంట్లో నలుగురు పిల్లల్ని సాదుకోవాల్సిన పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో ఫ్రస్ట్రేషన్లో కనీసం నేను తాగి ఏమన్నా చచ్చిపోతే కనీసం మిగిలిన ఉద్యోగులకు జీతాలు వస్తాయేమో మేడం, వీళ్ళకి ఆలవాయితీ అయిపోయిందేమో, ప్రతి సంవత్సరం ఒకరు చస్తేనే జీతాలు ఇస్తారేమో అని అనే మనస్తత్వం వాళ్ళలో తయారయ్యేటట్టు చేసింది ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా. అటువంటి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ప్రశ్నించాలి. కంపల్సరీ దీన్ని రిలే అయ్యేటట్టు చూడండి, గ్రూప్స్లలో పెట్టండి. మీ ప్రతి ఒక్క గ్రూప్లో, ప్రెస్ గ్రూప్లలో కూడా మీరు ఫార్వర్డ్ చేసి ఇది కలెక్టర్ వరకు చేరేటట్టుగా, పైన ఉన్న అధికారుల వరకు చేరేటట్టుగా మీరు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. మా వంతు బాధ్యతగా మేము చేస్తాము. వాళ్ళు రేపు ఈవినింగ్ వరకు ఇప్పుడే వారు అటె సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మాట్లాడారంట, సూపరింటెండెంట్ వాళ్ళు వచ్చి మాట్లాడారు. రేపు సాయంత్రం వరకు మేము ఒక పరిష్కారం చూస్తాము. రేపు సాయంత్రం వరకు ఒక పరిష్కారం చేయకపోతే వాళ్ళు సోమవారం నాడు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పారు. దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. మేము కూడా ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటాము. దానికి ఎంత ఎంతవరకైనా దాన్ని తీసుకెళ్ళడానికి మేము కూడా వాళ్ళకి తోడ్పాటుగా ఉంటాము.